ఇప్పుడు కూడా ఆయన లోపల చెప్తున్నారు, అంతటి పవిత్ర జీవనం ఉన్నవారు ఆయన కడుపున పుట్టారు. అందుకే ప్రపంచాన్నంతటినీ ఆయన పాట కదలించింది. ఎంతమందికి మనశ్శాంతినిచ్చింది, ఎంతమంది ఆనందపడుతున్నారు. ప్రతిరోజు కొన్ని కోట్ల మంది సంతోషించేటట్టుగా ఒక వ్యక్తి కంఠం పనికొస్తోంది అంటే, కొన్ని లక్షల దేవాలయాల్లో ఆ కంఠం మ్రోగుతుంది అంటే, కొన్ని లక్షల మంది ఆయన్ని చూడాలి అని ఎదురు చూస్తారు అంటే, అంత కీర్తి రావాలి అంటే యశస్విని అని అమ్మవారు ఎంతంత స్థాయిలో ఆ కీర్తినిస్తుందో వేదం వ్యాఖ్యానం చేస్తుంది. ఆ కీర్తి ఒక్కొక్కసారి ఇంట్లో వాళ్ళు గుర్తించేంత కీర్తి ఉంటుంది, ఒక్కొక్కసారి కొన్ని వందల సంవత్సరములు జ్ఞాపకం ఉండిపోయే కీర్తి ఉంటుంది. శరీరంతో సంబంధం లేకుండా కంఠం వినపడుతుంటుంది. నేను తరచు మీతో చెప్తుంటా, ఘంటసాల గారి శరీరం వెళ్ళిపోయినా ఆయన కంఠం ఇంకా ఇప్పటికీ తిరుమల గిరుల మీద పలుకుతూనే ఉంటుంది. అంతటి కీర్తివంతుడు కావాలి అంటే అది ఏదో ఈశ్వరానుగ్రహం చేత కారణజన్ముడై వచ్చిన వారై ఉండాలి. అటువంటి కోప